నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి sridevi somanchi గారు రచించిన ప్రేమలోంచి ప్రేమలోకి ధారావాహిక ముగింపుని వినేద్దామండి. శ్రీలక్ష్మి వాళ్లతో నిష్కర్షగా మాట్లాడేసరికి, విన్నారుగా, ఇక వెళ్ళండి. మామయ్య వాళ్ళ మీద మీదకు వెళ్ళాడు. వాళ్ళు తగ్గలేదు. ఇంతలో మరొక కారులో వివేక్ వాళ్ళ అమ్మ వచ్చింది. ఆవిడ చూపులు శ్రీలక్ష్మి మీద నిలిచాయి. ఆకుపచ్చటి అంచున్న ఎరుపు రంగు పట్టుచీర, చేతుల నిండా బంగారు గాజుల మధ్య ఎరుపు ఆకుపచ్చ గాజులు, కళ్యాణం బొట్టు, పూల జడతో విరబూసిన పూలతీగలా ఉన్న తన మించి చూపులు తిప్పుకోలేకపోయింది. సారీ అమ్మా, అందరం వెళ్ళిపోతాం, మా మాటలు కూడా విను. వివేక్ మాకు ఒక్కడే కొడుకు, ఎప్పుడు ఏదడిగినా కాదనలేదు మేము. ఆశాభంగం అనేది ఎరగడు. నిన్నింతగా ఇష్టపడిన విషయం మాకెప్పుడూ చెప్పలేదు. చెప్పి ఉంటే మేమే వచ్చి మీ పెద్దవాళ్ళతో మాట్లాడి ఒప్పించేవాళ్ళం. ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఒక్కసారి ఆలోచించు. ఇప్పుడు ఈ పెళ్లి కొడుకు పట్ల నీకు ప్రత్యేకమైన ఇష్టం లేకపోతే మా వాడితో నీ పెళ్లి జరిపిస్తాము. ఇతనికి నీకు తీసిపోని పిల్లను చూపించే బాధ్యత కూడా మాదే అంది. ఆవిడ వ్యక్తిత్వ వికాస గ్రంథాలు బాగా చదివి ఉంటుంది. ఎన్ని కష్టనిష్ఠూరాలు ఎదురైనా, ఎన్ని తిరస్కార దూషణలు వచ్చి మీద పడ్డా అనుకున్నది సాధించి తీరాలని ఉంటుంది వాటిలో. అందుకోసం మనం పోగొట్టుకునేది ఎంత, ఎదుటి వారికి నష్టం చేసేది ఎంత అని ఉండదు. మనం అనుకున్నది సాధించడమే ప్రధానం. నా పిడికిళ్ళు బిగుసుకున్నాయి. ఆంటీ, మీకు పెళ్ళై బహుశా ఏ 25-30 ఏళ్ళు అయి ఉంటుంది. నా పెళ్ళి ఇంకొన్ని గంటల్లో కాబోతోంది. మిమ్మల్ని చూసి ఏ మల్టీ మిలీనియరో ఇష్టపడి తనతో వచ్చేయమంటే అంకుల్ని వదిలేసి వెళ్ళిపోతారా? అలా ఆడవాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే పెళ్లి మీద ఏ మగవాడికైనా నమ్మకం ఉంటుందా? ఇలా అడగటం సరైనదని మీకెలా అనిపిస్తోంది? సూటిగా చూస్తూ అడిగింది శ్రీలక్ష్మి. ఎంతో అమాయకంగా ఇంట్లో అమ్మ చాటున, కాలేజీలో నా చాటున దాక్కునే శ్రీలక్ష్మి, ఎంతో అమాయకంగా కనిపించే శ్రీలక్ష్మి అలా మాట్లాడగలదని ఎవరూ ఊహించలేదు. వివేక్ వాళ్ళ అమ్మ ముఖం నల్లబడింది. చిన్న పిల్లవైనా చెప్పు తీసి కొట్టినట్లు చెప్పావు. నువ్వు అన్నట్లు నా పెళ్ళై 25 ఏళ్లు దాటింది. ఒక ఆడపిల్లగా ఆలోచించే స్థాయి నుంచి అమ్మగా ఆలోచించగలిగే స్థాయికి ఎదిగాను. నా కొడుకు అక్కడ ప్రాణం మీదకు తెచ్చుకున్నాడు, హాస్పిటల్లో ఉన్నాడు. నేనిప్పుడు సామాజిక న్యాయం గురించి ఆలోచించలేను అంది ఆవిడ.
అది మీ సమస్య, నాది కాదు, దయచేసి వెళ్ళిపోండి అంది శ్రీలక్ష్మి. వివేక్ వాళ్ళ అమ్మ నిస్సహాయంగా చూసింది. మామయ్య పోలీస్ కంప్లైంట్ ఇస్తానన్నాడు. ఆత్మహత్య ప్రయత్నం చేసినందుకు వాడిని, ఇంటి మీదకొచ్చి గలాటా చేసినందుకు వీళ్ళని బుక్ చేస్తే సరిపోతుంది అన్నాడు. సుదీప్ వాళ్ళ మేనమామ పోలీస్ ఆఫీసర్ట. ఫోన్ చేయబోయాడు. వాళ్ళు ఏమనుకున్నారో ఇంకేం మాట్లాడకుండా వెళ్ళిపోయారు. అప్పుడు పేలింది బాంబులాంటి మాట. ఎలాంటిది జరుగుతుందనే నేను పిల్ల పెళ్ళికి తొందరపడొద్దని అంది. ఎంత కలిగిన కుటుంబమో కోరి కోరి వచ్చారు చేసుకోవటానికి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. గాయత్రి వాళ్ళని మరొక సంబంధం చూసుకోమని ఇదే ముహూర్తానికి చేసేయొచ్చు అంది శ్రీలక్ష్మి నాయనమ్మ. అందరం నిశ్చేష్టమైపోయాము. తల్లి పట్ల నగేష్ గారి సహనానికి గౌరవానికి గల ఆఖరి హద్దు చెరిగిపోయింది. చెరచెర వెళ్ళి ఆవిడ బ్యాగు తీసుకొచ్చి గేటవతల పడేసి రెండు చేతులు ఎత్తి దండం పెట్టేశారు. వెళ్ళవే అమ్మా, ఇంతకాలం నువ్వు నా కన్న తల్లివన్న ఒకే ఒక్క కారణంతో నీకు గౌరవం ఇచ్చాను. కానీ నువ్వు దానికి అర్హురాలివి కాదు. మధు నాకు కొడుకులు లేని లోటు తీరుస్తాడు అనుకున్నాను. ఆస్తి లేదనో, అందంగా లేడనో, లేక అవి రెండు ఉన్న మరొక పిల్లాడు దొరికాడనో ఏ తండ్రి కొడుకుని కాదనుకోడు. అలా కాదనుకుని వెళ్ళినా ఆ దొరికిన వాడు కొడుకవడు. నీ పెత్తనంతో నా బ్రతుకుని చిన్నాభిన్నం చేశావు. ఇప్పుడు నా కూతుర్ని కూడా సుఖంగా ఉండనివ్వట్లేదు. ఆయన ఆవేశంతో రొప్పుతున్నాడు. అది బాధ కాదు, ఆవేదన కాదు, ఏ మాటలకి అందని అనుభూతి. సుధాంశని చేసుకోవాలనుకున్నాను. చదువుకునే రోజుల్లో ఏ బాధ్యతలు లేని ఎందరో మగపిల్లల్లాగే నేను అనుకున్నాను. ఇటు మీరు అటు తన తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. పెద్దవాళ్ళని ఎదిరించే వయసు తెగింపు లేక ఇద్దరం స్నేహితుల్లా విడిపోవాలనుకున్నాం. అలాగే విడిపోయాము. ఎంతో ఇష్టపడి విజయం చేసుకున్నాను. పెళ్ళైన కొత్తల్లో ఏం సరదాగా ఉందో అంతే. ఈ రోజుకి తను నాతో సరిగ్గా ఉండదు. తనకి నువ్వేం చెప్పావో తెలీదు. తనకెలా నచ్చ చెప్పాలో నాకు అంతకంటే తెలీదు. విజ్జి శ్రీలక్ష్మి నా రెండు కళ్ళైనా వాళ్ళకి నేను అక్కర్లేదు. తప్పనిసరి నా ఇంట్లో ఉంటున్నారు. నా ఇంట్లో నేనే పరాయివాడిని. అలా తయారు చేశావు. నిన్నక భరించే శక్తి నాకు లేదు అంటూ చేతుల్లో మొహం కప్పుకున్నారు. ఆయన అలా అంటూ ఉంటే విజయ్ గారు ఒక్క క్షణం ఆయన్ని సూటిగా చూశారు. కళ్ళెత్తి చూస్తే చాలు కనకాభిషేకాలు అన్న నండూరి వారి చరణం గుర్తొచ్చింది నాకు. నాన్న, అసలు నాయనమ్మని మనం ఎందుకింత గౌరవించాలి? మధు వాళ్ళ అమ్మమ్మ గారిలా కనీసం ఎప్పుడైనా నాతోటి అమ్మతోటి ప్రేమగా మాట్లాడిందా? ఎంతసేపు నా మీద అమ్మ మీద అత్తయ్యలకు చెప్పటం, ఇక్కడివి అక్కడికి బట్టవాడా చేయటం. మనని ప్రేమించని వాళ్ళని గౌరవించని వాళ్ళని మన దగ్గరికి ఎందుకు రానివ్వాలి? వాళ్ళ వలన సమస్యలు ఎందుకు కొని తెచ్చుకోవాలి? అడిగింది శ్రీలక్ష్మి. ఏమిటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు? మా అమ్మ అన్న దాంట్లో తప్పే ఉంది. తప్పే ఉన్నా పెద్దది సర్దుకుపోలేరా అంది శ్రీలక్ష్మి మేనత్త. అన్నయ్య, అమ్మకు విలువ లేని చోట మేముండం, మేము వెళ్ళిపోతున్నాం అంది బెదిరింపుగా నగేష్ గారితో.
వెళ్ళండి, మిమ్మల్ని ఉండమని నేను అనట్లేదు. ఆవిడ మాత్రం నా ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు. వాడెవడే నా కూతుర్ని చేసుకుంటాననటానికి ఈవిడ వంత పాడటానికిను వెళ్ళమను. వాడి దగ్గరికి వెళ్ళి వాడిని కొడుకు అనుకోమను. నాకన్నా ఉన్నవాడు కదా అరిచారు నాగేష్ గారు. అక్క చెల్లెళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. కొద్దిసేపు ఎవ్వరూ ఏమీ మాట్లాడలేదు. రుక్మిణి ముందుకొచ్చి శ్రీలక్ష్మిని లోపలికి తీసుకువెళ్ళింది. ఒక పెద్ద తుఫాను వెలిసినట్లయింది. దాని తాలూకు విధ్వంసం కళ్ల ముందు కనపడుతోంది. మగపెళ్లి వారి వైపంతా మా ఇంట్లోకి, ఆడపెళ్లి వారి వైపు వాళ్ళు శ్రీలక్ష్మి ఇంట్లోకి వెళ్ళిపోయాం. ఎవ్వరం ఎటూ మాట్లాడలేని స్థితి. అందరిలోనూ అదోలాంటి వెలితి చోటు చేసుకుంది. మేమిద్దరం ఒకరినొకరం ఇష్టపడ్డామన్న ఒకే ఒక్క కారణం తప్ప మా పెళ్లి జరగటానికి ఇంకొకటి ఏది కనపడలేదు. అది కూడా చాలా బలహీనంగానే కనపడింది. ఈ గోలంతా దీనికి సివిల్ మ్యారేజ్ చేసుకుని వచ్చేస్తే ఇష్టమయ్యో కాకో మిమ్మల్ని తిట్టో దీవించో ఇంట్లోకి రమ్మనేవాళ్ళం అంది అమ్మ విసుగ్గా. అమ్మ విసుగు చూసి విజయ్ గారి పెదవులు అందంగా విచ్చుకున్నాయి. విసుగు నీకు నప్పదు గాయత్రి అంది చిన్నగా. మొత్తానికి పెళ్ళయింది. రామగోపాలం గారు వచ్చారు. ఆయనతో సుందరి గారు రావటం విశేషం. పెళ్లి హడావుడంతా అయ్యాక నేను విడిగా కూర్చున్నాను. చాలా చిరాగ్గా ఉంది. ఎందుకనో ఎవ్వరూ పెళ్లి వేడుకలు సరిగ్గా ఎంజాయ్ చేయలేకపోయాము. బతకటం రాని వ్యక్తులే నా చుట్టూ ఉన్నారు. అప్పుడేమో రుక్మిణి తన వ్యధను నాకు పంచిచ్చింది. ఇప్పుడు శ్రీలక్ష్మి నాయనమ్మ తన డబ్బాసను పంచివ్వబోయింది. వీళ్ళకే కాదు, చాలామందికి బతకటం చేత కాదు. వాళ్ళకి ఏవో కావాలి, అవి దొరకవు. ఎదుటి వారికి మనశ్శాంతి లేకుండా చేస్తారు. గది అవతల అడుగుల చప్పుడు. అత్తయ్య లోపలికి వచ్చింది. విజ్జి నీతో మాట్లాడాలట మధు, రమ్మననా అని అడిగింది. నేను తెల్లబోయాను. ఏం మాట్లాడతారట అయోమయంగా అడిగాను. వచ్చి చెప్తుంది వీను అని అత్తయ్య వెళ్ళిపోయింది. శ్రీలక్ష్మి వాళ్ళ అమ్మ వచ్చి నా ఎదురుగా కూర్చుంది. కొద్దిగా ఊహించగలిగాను ఏం మాట్లాడబోతోందో. చాలా ఇబ్బందిగా అనిపించింది ఆవిడేదో తప్పు చేసినట్లు నా ముందు కూర్చుని సంజాయిషి ఇవ్వబోతుంటే. నా మీద అత్తయ్య పెట్టిన మరో బాధ్యత గుర్తొచ్చింది. తమాషా చేయాలని కూడా అనిపించింది. మీరొక్కరూ చెప్తే నేనేం వినను, అంకుల్ కూడా రావాలి అన్నాను. ఆవిడ వెంటనే నాగేష్ గారి సెల్లకు చేసింది. ఆయన కూడా వచ్చారు. ఇప్పటిదాకా జరిగినవన్నీ మా ప్రమేయం లేకుండానే జరిగిపోయాయి మధు. నిన్ను మొదటిసారి చూడగానే నాకు ఇలాంటి కొడుకుంటే బాగుండునని అనిపించింది. నువ్వు శ్రీలక్ష్మి పెరిగి పెద్దవుతూ ఉంటే నువ్వు నా అల్లుడు అయితే బాగుంటుందని అనిపించింది. గాయత్రి నేను ఎన్నో మాటలు కలుసుకోకపోయినా మా ఇద్దరికి మధ్య మంచి స్నేహం ఉంది. తన మనసు కూడా చాలా మంచిది. దయచేసి జరిగినవన్నీ మర్చిపో. ఇవన్నీ మీ వైవాహిక జీవితాన్ని ప్రభావితం చెయ్యవని నేను ఆశించొచ్చా? సూటిగా అడిగిందామె. నాగేష్ గారు అందుకున్నారు.
మా అమ్మకి నేనొక్కడనే కొడుకుని మధు. కొడుకు అనగానే అతని మీద సర్వహక్కులు తమవే అనుకుంటారు చాలామంది తల్లిదండ్రులు. నాకు నచ్చిన అమ్మాయిని చేసుకుంటే నేనెక్కడ తన మాట విననోనని ఒక బెంగ, నా భార్యతో ఇష్టంగా ఉంటే తనను సరిగ్గా చూడనేమోనని ఇంకొక బెంగ, నాకు నచ్చినవాడు అల్లుడైతే ఇంకా తన పెత్తనం ఏం సాగుతుందనేది ఇప్పటి బెంగ. ఆవిడను ఉపేక్షించటం నేను చేసిన పెద్ద తప్పు. దాన్ని కొంత ఆలస్యంగానైనా సరిదిద్దుకున్నాను. ఈ ప్రాసెస్లో నీకు చాలా బాధ కలిగింది మధు, I'm sorry అన్నారు. ఇప్పుడు ఇంకా దాచడానికి ఏమీ లేదు. మేము విడివిడిగా శ్రీలక్ష్మిని ఎంతో ప్రేమించాం మధు. మా ఇద్దరి మధ్య ఒక అగాధం, కొన్ని అపార్థాలు. ఆ అగాధంలో తన ఉనికి కోసం ఆరాటపడేది అది. నిన్ను ప్రేమించడం కూడా అందులో భాగమే అన్నారామె. ఆంటీ, ఒక పుట్టినరోజున శ్రీలక్ష్మి తనున్న ఈ అగాధాన్ని గుర్తించింది. పెద్దవటం ఇంత బాధాకరంగా ఉంటుందా మధు అని అడిగింది. బాధ ఉందని పెద్దవాళ్ళు అవ్వకుండాను పరిస్థితుల్ని అర్థం చేసుకోకుండాను ఎవరూ ఉండరు. మీరు తనకి ఆ బాధ లేకుండా చెయ్యలేరా? చిరునవ్వుతో అడిగాను. నేనేమంటున్నానో ఇద్దరికీ అర్థం కాలేదు మొదట. అర్థమయ్యి నగేష్ గారు చిన్నగా నవ్వితే విజయ్ గారి ముఖం అస్తమిస్తున్న సూర్యుడిలా ఎర్రబడిపోయింది. శ్రీలక్ష్మి నేను వేరువేరని ఎప్పుడూ నాకు అనిపించలేదు. తనని బాధ పెట్టడం అంటే నన్ను నేను బాధ పెట్టుకోవటమే. అంత తెలివి తక్కువ వాణ్ణి కాదు నేను అన్నాను. మా సమావేశం ముగిసింది. ఏం బతిమాలించుకున్నాడమ్మా నీ కొడుకు అని బయటికి వెళ్ళాక అమ్మతో అంటే ఆమె, బతిమాలించుకున్నవాడు నా కొడుకై ఉండడు, ఖచ్చితంగా వాడు నీ అల్లుడే అంది అమ్మ. తర్వాత అంతా కొత్త ఉత్సాహం చోటు చేసుకుంది. అదంతా విజయ్ గారి ముఖంలో ప్రతిబింబిస్తోంది. 3-4 తరాల వాళ్ళు ఉన్నారక్కడ. వేళాకోళాలు, పరిహాసాలు, అలకలు, బుజ్జగింపులు, వీటన్నింటికీ బదులుగా శ్రీలక్ష్మి నాకొక ముద్దు కానుకగా ఇచ్చింది మొదటి రాత్రికి ముందే. ఏం మంత్రం వేశావు మధు, అమ్మా నాన్న అంత సరదాగా ఉన్నారు, అలా ఉంటేనే కానీ మీ అమ్మాయిని ఏలుకోనని బెదిరించావా అల్లరిగా అడిగింది. వాళ్ళకి అలా బుద్ధి చెప్పేవాళ్ళు కావాలే అంది. తర్వాత ఇప్పుడు రామగోపాలం గారు నాతో మాట్లాడినప్పుడు అన్నారు, మేము ప్రేమించి పెళ్లి చేసుకున్నాము. తన తల్లిదండ్రులు ఒప్పుకోలేదు, నా పేరెంట్స్ ఒప్పుకున్నారు. మేమందరం తనని మంచిగా చూసుకునేవాళ్ళం. అయినా తన వాళ్లకు దూరంగా ఉన్నానన్న బాధ సుందరిలో ఉండేది. మేము బాగా చూసుకుంటున్నాక కూడా ఇక వాళ్ళ గురించి తనెందుకు తపన పడాలన్న పంతం నాలో ఉండేది. నాకు తెలియకుండా తను వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చేది. వాళ్ళు అవమానించి పంపేవారు. నా దగ్గర దాచిపెట్టేది. లోపల కుమిలిపోయేది. నేను గొడవ పడేవాణ్ణి. మా గొడవలు చూడలేక అమ్మా నాన్న వేరే వెళ్ళిపోయారు. తనని సాంత్వనపరిచేవాళ్ళు లేక క్రమంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. మా దగ్గరుంటే పిల్లలు పాడవుతారని వాళ్ళని హాస్టల్స్లో వేశాను. నువ్వు పలకరించడం మొదలుపెట్టాకే తను మళ్ళీ కోలుకుంది.
తనకి కావలసింది అమ్మా నాన్నలు కాదు మధు, కన్సర్న్. అది చాలా ఆలస్యంగా అర్థమైంది. అది కూడా నీ వల్లే. చాలా thanks Madhu అన్నారు. కార్తీక మాసం వనభోజనాలకి, సముద్ర స్నానానికి శ్రీలక్ష్మి అమ్మమ్మగారి ఊళ్ళో ఏర్పాటు చేశారు. అమ్మా నాన్నలకి నాకు ప్రత్యేక ఆహ్వానం. సముద్రం ఒడ్డున ఉన్న చిన్న పల్లెటూరు వాళ్ళది. ఊరికి సముద్రానికి మధ్యన పెద్ద సరుగుడు తోట. చాలా ఎత్తుగా పెరిగిన సరుగుడు చెట్లు గాలికి ఊగుతూ సముద్ర హోరుని మోసుకొస్తూ ఉంటాయి. ఆ చెట్ల మధ్య వనభోజనం. ముందు రోజు రాత్రి అంతా ఊరు చేరిపోయాం. అమ్మమ్మని కారులో జాగ్రత్తగా తీసుకొచ్చాం. అబ్బో, చాలా పెద్దవారైపోయారే అంది శ్రీలక్ష్మి అమ్మమ్మ ఆవిడతో. మావయ్య పెళ్ళికి, బాబీ వాళ్ళు పుట్టినప్పుడు ఫంక్షన్స్కి, వాళ్ళ తాతగారు పోయినప్పుడు చాలాసార్లే ఆ ఊరు వచ్చాను. కానీ శ్రీలక్ష్మితో ఇలా రావటం ఇదే మొదటిసారి. గమ్మత్తైన అనుభవం. తనని ఇక్కడప్పుడు చూశానేమో కానీ ప్రత్యేకించి గుర్తుపెట్టుకునేలా కాదు. అనేక మంది పిల్లలతో కలిపి చూశాను. వాళ్ళది చాలా పెద్ద ఇల్లు, కావలసినన్ని గదులు. రాత్రి పొద్దుపోయేదాకా కబుర్లు చెప్పుకుంటూనే ఉన్నాము. అంతమంది పెద్దవాళ్ళ మధ్య నాకు చాలా సెక్యూర్డ్గా అనిపించింది. రుక్మిణి కూడా పాపను తీసుకుని మాతో వచ్చింది. తను మా కుటుంబంలో బాగా కలిసిపోయింది. పాప పేరు సృష్టి. నన్ను మామ అంటుంది. అమ్మమ్మకు చాలా ఇష్టం తనంటే. సెలవు దొరకని కారణం చేత సుదీప్ రాలేకపోయాడు. పుట్టింటికి పంపినంత నిశ్చింతగా వాళ్ళిద్దరిని మాతో పంపించాడు. గడుస్తున్న ప్రతి ఒక్క క్షణాన్ని అపురూపంగా చూస్తోంది రుక్మిణి. జీవితం ఇంత అందంగా ఉంటుందా మాధు? విస్మయంగా అడిగింది. కుటుంబ సంబంధాల్లోని సంక్లిష్టత అర్థమయ్యి కానట్టున్నప్పుడే అందులోని అందం కనిపిస్తుంది. ఎవ్వరూ ఎవరి కోసమూ త్యాగాలు చెయ్యరు, చెయ్యలేరు. అందుకే అభిమానాలు అంది అందనట్టుగా ఉండాలి, ఉండి ఉండనట్లుగా దూరాలు ఉండాలి. ఆ దూరాలు చెరిపేసే ప్రయత్నంలోనూ, అభిమానాలను పూర్తి స్థాయిలో అందుకునే తపనలోనూ రోజులు దొర్లిపోతున్నప్పుడు జీవితం అందంగానే ఉంటుంది. తెల్లారి లేవగానే ఉరుకులు పరుగులతో జీవితం. డబ్బు సంపాదించుకోకపోతే ఏదీ సాధించలేమనే భయం. చదువుకుని ఉద్యోగం చేసి సంపాదించుకుని ఖర్చు పెట్టుకుని, సరదాగా ఖర్చు పెట్టుకోవటం కోసం ఇంకా సంపాదించుకుని, ఇదొక త్రిశంకు స్వర్గం అమ్మ తరంలో నిర్మించబడింది. దాన్ని నాకు వారసత్వంగా ఇవ్వాలనుకుంది. కానీ నిజమైన జీవితం గురించి తనకు తెలీదు, తెలుసుకోవాలనే ఆసక్తి లేదు. హాస్టల్ గదుల్లో ఒంటరిగా గడుపుతున్నప్పుడు నాకు అవసరం కలిగింది. అమ్మని తలుచుకుంటే చాలనిపిస్తోంది మధు అంది రుక్మిణి. తను ప్రేమించటాన్ని నేర్చుకుంటోంది. తనతో అవసరాలను పంచుకున్న సుదీప్నే కాకుండా తనని ద్వేషించి దూరమైన అమ్మని కూడా.
తెల్లారి లేచి చూస్తే శ్రీలక్ష్మి నా పక్కన లేదు. వెతుక్కుంటూ వెళ్ళాను. పెరట్లో నాగమల్లి చెట్టు కింద పువ్వులేరుతోంది. మంచుతో నిండిన గాలి నాగమల్లి పూల పరిమళాన్ని బరువుగా గుండెల్లో నింపుతోంది. తెల్లటి స్వచ్ఛమైన వెన్నెల్లో వెన్నెల బాలలా ఉంది తను. వంగి ఏరుతున్నన్ని పూలు మళ్లీ రాలిపడుతున్నాయి. వీపంతా పరుచుకున్న తన జుత్తు నిండా చిక్కుకుపోయాయి. అలాగే తనని ఎత్తి తీసుకువెళ్ళి మంచం మీద దింపాను. తను ఏరుకొచ్చిన పూలన్నీ పక్క నిండా పడ్డాయి. పక్కంతా అవే పరిమళాలు. మంచుతో తడిసి చల్లబడ్డ తన ఒంట్లోంచి కూడా అదే వాసన. ఆమె జుత్తు రెండు చేతుల్లోకి తీసుకుని గుండెల నిండా పీల్చుకున్నాను. మత్తెక్కించే సువాసన. జీవితపు చివరి క్షణం దాకా తన దగ్గర నుంచి ఈ వాసనే వచ్చేది. బహుశా తన మనసు పరిమళమేమో. శ్రీలక్ష్మి పసితనపు తొలి జ్ఞాపకం వాళ్ళ అమ్మ ఒళ్ళో ఆ నాగమల్లి చెట్టు కింద మొదలై ఉంటుంది. అందుకే ఆ వాసన అంతగా తనలో మమేకమైపోయింది. ఒక్కొక్కరు లేస్తున్నట్లున్నారు. అలికిడి మొదలైంది. అందరం సముద్రపు ఒడ్డుకు బయలుదేరాము. చుట్టూ నా వాళ్ళు, పక్కన శ్రీలక్ష్మి. నా మనసంతా ప్రసన్నంగా ఉంది. సరుగుడు చెట్ల గాలి, సముద్రపు హోరు, ఉదయించబోతున్న సూర్యుడు నా మనసులోకి ఇంకొంచెం ప్రేమను పంపుతున్నాయి. మనసు ఒక పానపాత్రలా నన్ను ప్రలోభ పెడుతోంది. కళ్ళు తిరుగుతున్నాయమ్మా, ఏమిటో కడుపులో కూడా తిప్పుతున్నట్టుంది అంది శ్రీలక్ష్మి ఉన్నట్లుండి. ముందుకు తూలి పడబోయి నన్ను ఆసరా చేసుకుని నిలబడింది. దారి పక్కన ఉన్న పెద్ద రాతి మీద కూర్చోబెట్టాను. అందరిలో కలవరం. కొద్ది క్షణాలే. ఆ తర్వాత నవ్వులు, పరిహాసాలు. ఒక చిన్ని పాప ఈ భూమి మీదకు రాబోతున్న సంకేతాలు. ఆ చిన్నారి కోసం ఇంకో తరానికి ఈ ప్రేమల్ని పరిరక్షించి ఉంచుతాను. నేనిచ్చే వారసత్వం నేను అందుకున్న ప్రేమే. నవల సమాప్తం. ప్రియ సఖులు, ఈ నవల మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.